అంటే కట్టుదిట్టమైన భద్రత కానీ ఏర్పాట్లు కానీ అక్కడ లేరు ఆ కాలేజీలో, అదే ఆ హాస్పిటల్లో.
ఎస్, భద్రత లేదు కదా, లేదు. నేను ఆ విషయంలో అంటే నేను అనుకునేది నా యొక్క సైకలాజికల్గా నేను ఆ విధంగా ఆలోచిస్తాను. అంటే ఒక ఎనానమస్ పర్సన్ ఎవరు ముక్కు ముఖం లేనివాడు కూడా లోపలికి వచ్చిపోవచ్చు.
సో మీరు అనేది ఏంటంటే అనేక ద్వారాలు ఉన్నందున ఆ సెమినార్ హాల్కి అనేక ఎంట్రన్సెస్ ఉండడం వల్ల ఈ ఒక్క సీసీ ఫుటేజ్లో ఉండడం ఉండకపోవడం అనేది బేసిస్ కాకూడదంటారు.
అవునండి, కాకపోవచ్చు అంటే
అంటే కాకపోవచ్చు, ప్లస్ అంటే ప్రూవ్ చేయడానికి ఇతరులు ఉన్నారా అని చెప్పి, ప్లస్ ప్రైమా ఫేసి చూస్తే ఒక మనిషితో పెనుగులాట కాదు, ఇంకా ఒక మనిషి కంటే ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అంతే కదా మేడం, కాదు. అవును, అవునండి.
ఎందుకంటే కిరాతకంగా అమ్మాయిని హర్ట్ చేసిన ఘోరంగా కనిపిస్తుంది నిజంగా. ఆ విధమైన
ఇప్పుడు ఒకటి స్వప్న గారు, ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే అది ఒక మీరు అంటే కట్టుదిట్టమైన భద్రత లేదు ఒక పాయింట్. రెండోది, ఇప్పుడు చెప్పిన ఎవరైతే సరే అతను నిందితుడిగానే మనం మాట్లాడుకుందాం, సరే అది కల్ప్రిట్ అదైనా సెకండ్ థింగ్ ఒక అంతే కదా సార్, అంతే కదా మేడం.
కోర్టు, గౌరవ కోర్టు తెలుస్తుంది
ఇప్పుడు మనం ఒక నిందితుడిగా, అతను నిందితుడు లేకపోతే నేరారోపణ చేసిన వ్యక్తి అనుకుందాం, అతనికి అసలు హాస్పిటల్కి సంబంధం లేదు,
ఎందుకున్నాడు అక్కడ అతను.
ఎందుకున్నాడు అక్కడ? అతను ఇదే కదా అంతకుముందు కూడా వచ్చిపోవటాలు, ఆ సంబంధించిన పేషెంట్తో మాట్లాడతాలు, ఇతను రికమెండ్ చేసి కొంతమంది జాయిన్ చేయించడాలు, ఒక తెలియకుండా ఒక ప్రైవేట్గా ఆయన ఒక నడపడం జరిగింది. అలాంటి వాడు అతను ఒక్కడే కాదుగా, అక్కడ ఎంతమంది ఉన్నారనేది ఫస్ట్ తెలియాలి.
అవును,
తెలియాలంటే దీన్ని లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఆ సంబంధించిన ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఆ రోజు అంటే మనకు తెలిసిన సమాచారం మేరకు వాళ్ళ తల్లిదండ్రులకి మీ అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పి చెప్పటం అంటే ఎంత బాధ్యత రహితంగా ఉన్నాడు అనేది మనం ఆలోచించాలి.
అదే
నేను అనేది ఆ కోణం నుంచి తీసుకురావాలి ఫస్ట్.
డెఫినెట్గా. అండ్ ఇక్కడ మాజీ ప్రిన్సిపల్ ఇన్వాల్వ్మెంట్ గురించి కూడా కొంత మాట్లాడుతున్నారు.
అవునండి, అది ఊహాగానాలు వస్తూ ఉన్నాయి.
ఆయన పాత్ర, ఆయన ఊహాగానం, అంటే ఊహాగానమైనా ఆయన పాత్ర ఏముందని
ఓకే ఓకే, అవును.
అనుకుంటున్నారండి?
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే మేడం, మొన్నటిదాకా ఇప్పుడు జనరల్గా ప్రిన్సిపాల్ అనే వాళ్ళ కాలేజ్ మీద పట్టు ఉంటుంది, వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ యొక్క పట్టుని వాళ్ళ కొంతమంది జనరల్గా అన్ని చోట్ల జరిగేది అది, వాళ్ళకి సంబంధించిన అనుచరులు సహచరులు ఎవరో కొలీగ్సో ఇంకా వాళ్ళ మీద పట్టు సాధించడం కోసం అలా కొంత అతను చేసే అవకాశాలు ఉంటాయి.
అవును,
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఫస్ట్ ప్రజెంట్ ప్రిన్సిపాల్ అయినా గతంలో చేసిన వాళ్ళు అయినా కూడా ఇదంతా బాధ్యత రాహిత్యమే. ఎందుకంటే ఒక హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఒక ఏదైనా సరే హాస్పిటల్ కాదు ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అయినా ఏదైనా సరే ఒక పర్మిషన్ అనేది ఉండాలి, కట్టుదిట్టమైన భద్రత ఉండాలి. ఇప్పుడు ఈ పాప చనిపోయిన ఒక డాక్టర్ అనే కాదు కదా మేడం, పేషెంట్లు కూడా ఉంటారుగా, నిస్సహాయ స్థితిలో ఎంతమంది ఉంటారు అక్కడ, ఎవరికైనా జరగచ్చు కదా
పేషెంట్లు ఉంటారు, ఎవరికైనా జరగచ్చు. అందుకే ఇక్కడ ఒక చాలా కీలక విషయం ఏంటంటే ఆజాద్ గారు, ఈ అమ్మాయి ప్రీమెడిటేటెడ్గా, అంటే ఈ అమ్మాయిని టార్గెట్ చేయాలి అనే ఉద్దేశంతో జరిగిన క్రైమ్గా దీన్ని అభివర్ణించాలా ప్రస్తుతం ఉన్న ఎవిడెన్స్ ప్రకారం?
అమ్మ.
లేదు ఎలాగైతే సాధారణంగా మామూలుగా ఆ టైంలో వాళ్ళకు అనిపించిన ఒక కామాంధుడు అంటే ఒక దారుణమైన అత్యాచారానికి పాల్పడి ఆ అమ్మాయి పెనుగులాటలో మరణించడం లాంటి సంఘటనగా దీన్ని భావించాలా?
అవునండి, అంటే చంపాలని ఉద్దేశం, ప్లానింగ్, ప్రీ ప్లాన్డ్ అనేది మనకు కల్పబుల్ హోమిసైడ్ అంటారు.
ప్రీమెడిటేటెడ్ అంటే ఆ అమ్మాయిని చంపాలనే ప్రీ ప్లానింగ్ ఉన్నట్టు అనిస్తుందా? అలాగే మీరు అన్నట్టుగా అక్కడ ఇది ఎవరికైనా జరుగుండొచ్చు, కానీ ఈ అమ్మాయి స్పెసిఫిక్గా టార్గెట్ అయిందని అనిపిస్తుందా ఏదైనా కారణం వల్ల, కాలేజ్కి తనకి ఉండే అనుబంధం వల్ల ఇంకోటో లే?
ఏంటంటే నేను అనుకుంటాం ఏంటంటే టార్గెట్ కాలేదని నేను అనుకుంటున్నాను మేడం. ఎందుకంటే టార్గెట్ కాలేదు, ఎందుకంటే ఈమె ఒక అంటే ఒక వైద్య విద్యార్థిగా ఆమె చేసేది ఏముంటుంది, మేనేజ్మెంట్ అంత గొడవలు అయితే ఏముంటాయి మేడం, మామూలు ఏముండవు కదా మనకు తెలిసి.
ఏముండవు.
ఆమె వచ్చిన డ్యూటీ ఆమె చేసుకుని వెళ్ళిపోతుంది. కాకపోతే నేను అనుకుంటాం ఏంటంటే మామూలుగా ఆమె అక్క ఒక్కతే ఒంటరిగా ఉండటం, ఇంకోటి వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమంటున్నారంటే నైట్ 11:30కి ఈమె ఫోన్ చేసిందండి. ఆ పాప ఫోన్ చేసి మాట్లాడింది, వాళ్ళ స్టేట్మెంట్ క్లియర్గా ఉంది. 11:30కి మా అమ్మాయి ఫోన్ చేసింది, కొంచెం నలతగా ఉందమ్మా, నేను రెస్ట్ తీసుకుంటున్నానని మాకు చెప్పడం జరిగింది. సో ఆ రెస్ట్ తీసుకుంటున్నానని చెప్పారు, 11:30కి మాట్లాడేశారు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు పేరెంట్స్. సో అంటే ఏంటి అక్కడ అర్థం ఏంటంటే మామూలుగా అంటే నేను అనుకున్నాను పేరెంట్స్తో మాట్లాడింది, ఆమె రెస్ట్ తీసుకుంటుంది, కాకపోతే ఆ సెమినార్ చాలా పెద్దగా ఉంటుందని, తర్వాత ఆ సెమినార్లో వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి ఉదయం 9 గంటల దాకా అలా కొలిగి అలా ఫ్రెండ్ ఒక ఆమె ఎవరు పట్టించుకోవాలి. అంటే అక్కడ ఏం జరుగుతుందనేది నాకు తెలిసి అంతకుముందు కూడా పెద్దగా ఐడియా లేదు నాకు తెలిసి.
ఎవరికి ఐడియా లేదు.
ఆ సెమినార్లో అందరు రెస్ట్ తీసుకుని ఉండొచ్చు, ఆ సెమినార్ హాల్లో ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో కూడా నాకు తెలిసి, అంటే నేను అనుకుంటాను ఆ చెప్పిన ఊహాగానాలు బట్టి. సో అవన్నీ చెప్పిన విషయాన్ని బట్టి నేను అట్లా అనుకుంటున్నాను మేడం. సో ఉదయం ఇలా ఫ్రెండ్ వెళ్ళి ఆమె కూడా మామూలు డోర్ దగ్గరికి వెళ్ళారే, ఆమె పడుకుంది రెస్ట్ తీసుకుంటుంది, అంటే ఇప్పుడు పేరు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు, ఆ XYZ అమ్మాయి పడుకుంది, ఆమె మనం టెస్ట్ అప్ చేయకూడదని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చిందంట. ఆమె వెనక్కి వచ్చింది వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆమె, పడుకుందిలే పాప నైట్ డ్యూటీ చేసినట్టుంది నైట్ అని చెప్పి. అంటే ఏంటి అర్థం ఏంటంటే అది అక్కడ రెస్ట్ రూమ్గా అందరూ వాడుకుంటున్నారని మనకి క్లియర్ అర్థమవుతుంది.
సో ఈ సదరు నిందితుడు దోషో వాటెవర్, దోషం తేలలేదు కాబట్టి నిందితుడు అందాం.
నిందితుడు అన్నట్టు.
ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తికి ఫలానా టైంకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకునే ఒక అలవాటు ఉంది అనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది.
అవునండి, ఇప్పుడు సీసీ కెమెరా బట్టి మనకు అర్థమవుతుంది కదా మేడం.
అదే అదే అదే.
సో దాన్ని బట్టే అలా మనం చేసుకోవాలి. ఇక ఫోరెన్సిక్ సంబంధించినవి ఏ డాక్యుమెంట్ వస్తాయి ఏంటి అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్ చాలా గోయింగ్ ఆన్ కాబట్టి, అంటే మనం కూడా మేడం దీని మీద మనం ఎన్నో చేసాం. ఇప్పుడు నిర్భయ ఘటనలో మనం గట్టిగా పోరాడడం తెలియదు ఏం కాదు, ఏ ఘటన జరిగినా బాధ అనిపిస్తుందండి.
కానీ అదే బాధ కాదు, అంటే ఒక విధమైన చట్టానికి అసలు భయపడని, ఎందుకంటే నిర్భయ ఇన్సిడెంట్ తర్వాత చట్టాలు వచ్చాయి, చట్టాలు బాగా కట్టుదిట్టం అయ్యాయి.
ఎస్, అవును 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 అవును
అయినప్పటికీ కూడా ఇవాళ ఒక సంఘటన ఒకటి కాదు వందలు జరిగాయి ఇలాంటివి.
అవును అవును
కొన్ని బయటకు వచ్చాయి, కొన్ని సంచలనాలు అయ్యాయి, కొన్ని మామూలుగా పాస్ ఆఫ్ అయిపోతున్నాయి.
అవును
ఏంటి అర్థం అంటే ఇప్పుడు ఒక దోషి లేదో నిందితుడికి ఏదో జరిగిపోతుంది, నా నా లైఫ్ అండ్ డిస్ట్రాయ్ అయిపోతుంది, చట్టం నా మీద చర్యలు తీసుకుంటుందని ఒక మెసేజ్ వెళ్ళలేదు.
వెళ్ళలేదు మేడం. ఒకటి ఏంటంటే బిఎన్ఎస్ చట్టం కూడా వచ్చింది మేడం, అది కూడా నేను చూశాను. దాంట్లో కూడా చాలా కఠినంగా ఉందండి. కఠిన ఇప్పుడు 63 కానీ ఏదైతే బిఎన్ఎస్ సెక్షన్ మారిపోయినాయి కదా ఇప్పుడు.
అవును.
సో దాంట్లో కూడా యావజ్జీవ కారాగార శిక్ష ఉంది దీనికి సంబంధించి, అలాగే క్యాపిటల్ పనిష్మెంట్ ఉంది. సో ఇన్నున్నా కూడా వాళ్ళకి భయం అనేది లేదు అనేది నేను అనుకుంటున్నాను.
ఫస్ట్ అసలు ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి అరెస్ట్ అంటే అతను అదుపులోకి తీసుకున్న వెంటనే అతను చాలా నిర్లక్ష్యంగా ఏం చేసుకుంటారో చేసుకో
అంటే అతను ఆల్రెడీ పోలీసు వాళ్ళ గురించి అవగాహన ఉన్న వ్యక్తి కదా మేడం, మామూలుగా జనరల్గా మనం చూసిన దాన్ని బట్టి చూస్తే. అలాగే సివిక్ పోలీస్ అతను, సో అతనికి పరిచయాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, నేను చేయలేదని అతను బుకాయిస్తా ఉన్నాడు మరి అతను. సో ఇన్వెస్టిగేషన్లో అంటే అంటే అక్కడ జరిగిన ఘటనలో సంజయ్ రాయ్ ఉన్నాడా, లేదా సంజయ్ రాయ్కి సంబంధించిన స్నేహితులు ఉన్నారా, లేదా సంజయ్ రాయ్ కాకుండా ఇంకెవరు ఉన్నారా అనేది ఆ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలో ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం మనకు బయటపడటం కష్టం ఇన్ఫర్మేషను.
అదే. అండ్ ఇంకొకటి సార్, ఇంకోటి, ఇప్పుడు ఆ రోజు సాయంత్రం సంజయ్ రాయ్ వెళ్ళే టైం చూశారు లోపలికి వెళ్ళడం అనేది.
అవునండి,
బట్ అంతకుముందు ఎన్నో గంటల ముందైనా సెమినార్ హాల్ తెరిచినప్పుడో ఎప్పుడో సాయంత్రం ఆ 4:30కో 5:30కో 6:30కో వ్యక్తులు లోపల వెళ్ళారా లేదా అనే నిర్ధారణ జరిగిందా?
అంటే వాళ్ళు చెప్పేది ఒకటే సీసీ కెమెరా ఉంది మేడం అక్కడ,
ఆ సీసీ కెమెరాలోనే కంటిన్యూస్గా దాంట్లో ఎవరు వెళ్ళలేదు.
దాంట్లో లేదు, దాంట్లో ఏం లేదు, దాంట్లో ఎవరు లేదు, ఇతను ఒక్కనే వెళ్ళటం రావటం జరిగింది ఆ రోజంతా కాదు మేడం, సాయంత్రం సమయంలో.
చాలా రోజంతా.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే 11:30 వరకు, అంటే మామూలు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు ఏంటంటే ఆమె ఈ ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఆమె XYZ ఎవరైతే ఉన్నారో ఆమె 11:30 వరకు మామూలుగా ఫ్రీగానే మూవ్ అవుతూనే ఉన్నారు. అంటే అంటే అర్థం ఏంటి, ఆ ఫ్రెండ్స్ మాట్లాడటం చేయటం అంతా మనకు కనపడతానే ఉంది. కాకపోతే 11:30 తర్వాతే కదా మనకు జరిగింది ఈ సంఘటన అనేది. ఆ టైంలో చూస్తే ఇతను మాత్రమే కనపడ్డాడు అందులో.
అవును
అది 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 మనం లెక్క తీసుకోవాలి. ఇప్పుడు 11 గంటలకి 10 గంటలకి, ఇప్పుడు 11:30 దాకా ఆమె అంటే మామూలుగా ఏంటంటే తల్లిదండ్రులతో మాట్లాడింది కాబట్టి ఆమె సేఫ్ ఉన్నట్టు లెక్క, అంతే కదా మేడం.
అవును అవును,
సో 11:30 తర్వాతే నుంచి మళ్ళీ ఉదయం 9 గంటల లోపు ఏం జరిగింది అనేది ఆ సీసీ ఫుటేజ్లో చూస్తే ఎంతమంది వెళ్ళారు ఏంటనేది అప్పుడు క్లియర్ వస్తుంది.
రైట్. సో మొత్తానికి సార్ ఇది చాలా అంటే మరొక సంచలనం అయింది. కానీ దీని నుంచి ఏ తీర్పు వస్తే ఎలాంటి ఎంత త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ కొనసాగితే బహుశా ఇది ఒక కేస్ స్టడీ, ఒక మెసేజ్గా వెళ్తుందని మీరు భావిస్తున్నారు.
అవునండి, ఖచ్చితంగా అండి, ఇలాంటి జరగకూడదనే కోరుకుందాం మేడం, జీవితంలో ఎవరికి జరగకూడదనే కోరుకుందాము.
అంటే కోరుకోవడం వరకు ఓకే సార్, బట్ చట్టపరంగా చర్యలు ఎంత తొందరగా ఎలాంటి శిక్ష పడితే బహుశా ఇలాంటి సంఘటనలకి ఒక డెటరెంట్, అంటే ఒక ఎండింగ్.
అవును, ఎండింగ్ ఇప్పుడు అదేనండి, ఒక్కటండి, ఏదైనా ఇప్పుడు మనం చూసే నిర్భయ ఘటనలు ఉరి తీశారు.
అదే
ఇప్పుడు జనరల్ క్యాపిటల్ పనిష్మెంటే ఉంటుంది మేడం. సో ఈ ఘటనలో కూడా క్యాపిటల్ పనిష్మెంట్ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి పడాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతోంది? సంజయ్ రాయ్ని మరింతగా ఎలా ప్రశ్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే ఇప్పుడు ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టు వారు ఇన్వాల్వ్మెంట్ అవడం, దాని మీద కొద్దిగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పడం వల్ల నేను కూడా మళ్ళీ రీపోస్ట్ మాట కానీ దానికి సంబంధించిన మళ్ళీ ఇన్వెస్టిగేషన్ సిబిఐకి కనుక వెళ్తే ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత సంజయ్ కనుక దోషి అంటే అతనికి క్యాపిటల్ పనిష్మెంట్ వస్తుంది. లేదు ఇంకెవరైనా ఇన్వాల్వ్మెంట్ అయ్యారా? ఇప్పుడు నేరం అనేది రెండు రకాలు ఉంటుంది మేడం. నేరాన్ని ప్రోత్సహించడం కూడా నేరమేగా.
అవును,
సో దీని వెనక ఎవరు ఉన్నారు? ఇప్పుడు మీరు అన్నట్టు మనం అనుకూడదు కానీ XYZ ఎవరో ప్రిన్సిపాల్ అన్నారు, లేకపోతే ఇంకెవరో అంటున్నారు. సో వాళ్ళు ఉన్నారా, లేదా ఇంకెవరన్నా గుర్తు తెలియని వ్యక్తులు ఉన్నారా, లేదా అంతకుముందు గతంలో నేరస్తులు ఏమైనా ఉన్నారా, లేదు అలాగే మీరు అన్నట్టు ఒక టార్గెట్ ఈ చనిపోయిన XYZ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెను టార్గెట్ చేయడానికి ఒకవేళ వేరే వేరే ఏమైనా వ్యక్తులు ఉన్నారా, ఇవన్నీ కూడా ఏంటంటే ఎంటైర్ ఇన్వెస్టిగేషన్ అనేది కొంచెం కొద్ది రోజుల్లో తేలుతుంది.
రైట్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు రకాల పద్ధతి. ఒకటి సిబిఐ వాళ్ళు తొందరగా ట్యాకప్ చేసి తొందరగా ఈ ఇన్వెస్టిగేషన్ ఒక భాగము, ట్రయల్ అనేది ఒక భాగం, అక్కడ మనకి లేట్ అయ్యే అవుతుంది.
అదే రైట్.
సో దీన్ని ఫాస్ట్ ట్రాక్ తీసుకుని 3 మంత్స్లో 4 మంత్స్లో క్లోజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
అండ్ గౌరవ సుప్రీంకోర్టు ఒక కమిటీని కూడా వేయడం జరిగింది.
నేనైతే కమిటీ కూడా వేశారు. అవును
అందులో మన నాగేశ్వర రెడ్డి గారు ప్రముఖ వైద్యులు, మన తెలుగువారు కూడా ఉన్నారు.
మన తెలుగువారు ఉన్నారు.
అంటే అందరూ ప్రముఖులు, చాలా సరైన ఒక ఇన్వెస్టిగేషన్కి తోడ్పడతాడు, సహకరిస్తారని చెప్పే వ్యక్తుల్ని మాత్రమే కోర్టు ఎంచుకుంది.
అవునండి.
సో అయితే మొత్తానికి సార్ ఎప్పటిలోగా తేలుతుంది మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఆజాద్ గారు.
అంటే జనరల్గా ఇప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏంటంటే 3 మంత్స్ నుంచి 6 మంత్స్లో క్లోజ్ చేస్తున్నాయండి ఇలాంటి కేసుల్లో సెన్సేషనల్.
క్లోజ్ చేసి తప్పకుండా దీనిలోంచి ఎవిడెన్సెస్, whatever evidences available థరోగా ఇన్వెస్టిగేట్ చేసి దోషులకి శిక్ష పడుతుందని చెప్పి.
అవును, నేను ఇన్వెస్టిగేషన్ ఒకటి అయిపోయింది అనుకోండి, అంటే మళ్ళీ దీని గురించి సంబంధించి సిబిఐ వాళ్ళు గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కోర్టు వారికి నివేదిక ఇస్తారు అండి, మామూలుగా రిపోర్ట్ ఇస్తారు. అదే దాని తర్వాత ఎమ్మటే నాకు తెలిసి ట్రయల్ ఏమంటే స్టార్ట్ అయిపోద్దండి, ఫాస్ట్ ట్రాక్ అవుతుంది నాకు తెలిసి.
రైట్.
ఇదైతే ప్రత్యేక కోర్టు కూడా అపాయింట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో దాన్ని బట్టి ఫాస్ట్ ట్రాక్లోనే తొందరగా అయిపోద్దని నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నానండి.
తప్పకుండా. ఇక కాలేజీలకు పంపించే వాళ్ళు చాలామంది ఇలాగా మెడికల్ కాలేజీలు అండ్ అలాగే ఆడపిల్లల్ని రాత్రిపూట నైట్ డ్యూటీలు అంటే సామాన్యమైన విషయం కాదు కదండి.
అవునండి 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 అవును మేడం,
ఏ వృత్తులైనా ఉండొచ్చు. ముఖ్యంగా ఇలాగా ఇప్పుడు నైట్ డ్యూటీలో ఉండబట్టే కదా ఆవిడ అలా అలా జరిగింది.
అవునండి అవును. ఇప్పుడు మెయిన్ ఒకటి మేడం, ఇప్పుడు ఏ మాటలు అనుకున్నా కూడా prevention is better than the cure, అదే వాళ్ళు మెడికల్ భాషలోనే చెప్పేది అది. సో బయట వ్యక్తులు అంటే నేను అనుకుంటాం ఏంటంటే ఇదేనే కాదు, ఏ గవర్నమెంట్ కాలేజెస్ అయినా ఎక్కడైనా ఇంకెక్కడైనా కూడా ప్రైవేట్ వ్యక్తులు మ్యాక్సిమం రానివ్వకుండా, ప్రైవేట్ వ్యక్తులకు ఇన్వాల్వ్మెంట్ కాకుండా ఎందుకు ఏమిటి ఎలా అని ప్రశ్నిస్తూ అడుగడుగునా నిఘా పెట్టినప్పుడే కొంచెం ఎంతో కొంత something is better than nothing అయ్యే అవకాశం ఉంటుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
అదే
ఎందుకంటే కలకత్తా నగరం మహాప్రాచుర్యం, అందులో ఈ హాస్పిటల్ అంటే ఎప్పుడుదో. సో ఇవన్నీ అక్కడ ఏంటంటే చాలా ఇలాంటి కట్టుదిట్టమైన భద్రత అనేది కొంచెం లోపించడం వల్ల జరిగిందనేది నేను అనుకుంటున్నాను.
దురదృష్టం ఏంటంటే ఆజాద్ గారు, మనం మన పరిసరాల్లో ఎప్పుడు ఏ మూలన ఏ సంఘటన జరుగుతుందో అంచనా వేయలేకపోతున్నాం.
అవునండి అవునండి
ఎవరు ఊహించుకుంటారు ఒక పీజీ చదువుతున్న విద్యార్థిని ఇలాగ ఒక హాస్పిటల్ ప్రాంగణంలో, అది కూడా ఇంత అంటే ముఖ్యంగా చదువున్న వాళ్ళందరూ కూడా వీరవనితలు, వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి అని ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
అవును అవును, అది కూడా వాస్తవమే. అవునండి అవునండి,
కానీ మనం చదువున్న వాళ్ళందరికీ కూడా ఆ ఎందుకు అది వర్తించదంటే, అందరూ మనం నమ్మకంతో మన పరిసరాలు బాగానే ఉన్నాయనుకుని వెళ్తామని చెప్పి నిత్యం తూటాలు పట్టుకుని లేకపోతే గన్నులు పెట్టుకుని ఉంటాం నమ్మకం.
పోలేం కదా మేడం. ఇంకోటి నమ్మకం అండి, మెయిన్ నమ్మకం మేడం.
ఇప్పుడు అందుకే ఇవాళ ఈ సంఘటన ఎవరికైనా జరుగుండొచ్చండి, కానీ ఒక మెడికోకి జరగడం అన్నది ఒక షాక్కి గురి చేసింది మోర్ దెన్ ఎనీథింగ్.
ఆ నమ్మకం మీద ఈ ఎక్కువ జరుగుతున్న నేరాలు. అవునండి, బాధ కలిగించే అంశం. అవునండి అవును, చాలా బాధ కలిగించే అంశం.
తప్పకుండా దీని పరిష్కారం అతి త్వరలో వస్తుంది కోర్టు పరంగాని కోరుకుందాం. ఆజాద్ గారు ధన్యవాదాలు sir, and thank you all for watching To the Point.
తప్పు తప్పు, ధన్యవాదాలు.